నగర్ ప్రాంతం అభివృద్ధి కాంక్షించే వ్యక్తి, హుజూర్ నగర్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండాలని ఆకాంక్షించే వ్యక్తి. మరి ఈ మధ్య కాలమే నేను ముందు చెప్పినట్టుగా హుజూర్ నగర్ లింగగిరి డబుల్ రోడ్డే కాదు, హుజూర్ నగర్లో కొత్త డిగ్రీ కాలేజ్ బిల్డింగ్కి 4.5 కోట్లు మంజూరు చేసి మరి పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా 7.5 కోట్లతో ఇదివరకు గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజ్ పూర్తిగా శిథిలావస్థ ఉండే కొత్తగా మంజూరు చేసి పనులు మొదలుపెట్టినాం. మరి గడ్డిపల్లిలో 250 కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. ఆడ గుట్టకాడ మరి మనం గతంలో కాంగ్రెస్ అధికారంలో మొదలుపెట్టిన 2000 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అది 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనులు ఆగిపోయి ఉండే, మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత పనులు మొదలుపెట్టి ఇప్పుడు పూర్తయ్యే స్టేజ్కి వచ్చినాయి. కొత్త ఐటీఐ మంజూరు చేసి ఐటీఐ బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా హుజూర్ నగర్ కోదాడ్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ నీళ్లున్నా మూసీ నది మీద, లెఫ్ట్ కెనాల్ పై, కృష్ణా నదిపై, పాలేరు రిజర్వాయర్ నుంచి, మున్నేరు నుంచి పలు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మరి మంజూరు చేయించడం, అవన్నీ పురోగతిలో ఉన్న విషయం కూడా మీకు తెలుసు. గతంలో నిర్మించబడ్డ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఎక్కడెక్కడ మరి అవి రిపేర్స్కి వచ్చినాయో, కుంటుపడ్డాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో రిపేర్ చేయించి పూర్తి సామర్థ్యంతో నడిపించే పనులు కూడా జరుగుతున్నాయి. 2-3 విషయాల్లో నియోజకవర్గ కార్యకర్తలు అందరి సహకారం నేను కోరుతున్నా. ఈ కొత్త లిఫ్ట్లు నిర్మాణం చేయాలంటే మీ అందరి సహకారం కావాలి. భూసేకరణలో, ల్యాండ్ ఎక్విజిషన్లో వీలైనంత వరకు సరి అయిన రేటు ఇప్పించడానికే ప్రయత్నం చేస్తున్నాం. మానవతా దృక్పథంతో ఎవరికి అన్యాయం జరగొద్దనే సర్వీస్ చేస్తే అది ఎంతమందికి నష్టమో ఒకసారి ఆలోచన చేయండి. భూసేకరణలో, ల్యాండ్ ఎక్విజిషన్లో అందరి సహకారం కావాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నిర్మించిన లిఫ్ట్లలో మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి దాని మెయింటెనెన్స్ సమిష్టి బాధ్యత.
జానారెడ్డి గారికి ఒక విషయం చెప్తున్నా, మీరు అప్పుడు నిర్మించిన లెఫ్ట్ కెనాల్ లిఫ్ట్లన్నీ ఒక విచిత్రమైన విషయం మొదలైంది ఈ మధ్య. ఆ ట్రాన్స్ఫార్మర్లు, ఆ కాపర్ వైర్లు దొంగలించబడి కోట్లు కోట్లు ఖర్చు పెట్టిన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కొన్ని నిరుపయోగంగా ఉండడము లేదా సగం పనిచేయడము, పావులా పనిచేయడం జరుగుతుంది. సరే, దానికి గవర్నమెంట్ సైడ్ నుంచి చేసే చేస్తాం. ఈ మధ్యనే అన్ని లిఫ్ట్లకి వాచ్మెన్ కూడా మంజూరు చేయించినాం. కానీ మనందరం కూడా, రైతులందరం కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కానీ ఈ ఇరిగేషన్ విషయాలు ఇది మనకి సంబంధించింది, ఇది మన ఉమ్మడి ఆస్తి అనుకుంటే అది సమర్థవంతంగా 100% ఆయకట్టుకి కంటిన్యూస్గా నడిపించవచ్చు. ఎవరో చూసుకుంటారు, ఎవరో రిపేర్ చేస్తారు, ఆ ఉత్తమ్ కుమార్ చేస్తారు అని అనుకుంటే అది ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు భారం అవుతుంది. ఈ మధ్య ఆడిట్ వాళ్ళు కూడా అన్నారు.